హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఎందుకంటే ఈరోజు ఒక్క హెయిర్ డేయే కాదండి, ఇంకొక రెమెడీ అయితే తయారు చేసినాను. ఇంకొక రెమెడీ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు అయితే చూడండి. అప్పుడు మీకు డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ వచ్చేసి విపరీతంగా పెరుగుతుంది. తప్పకుండా ఈ హెయిర్ డే అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. లేట్ అయితే కన్నా మనము మెంతులు అయితే ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి. మెంతులు చాలా మంచిది కదా మన జుట్టుకు, అందుకని మనం మెంతులు అయితే కన్నా ఒక రెండు స్పూన్లు అయితే తీసుకోవాలి. ఇవైతే కన్నా రెండు స్పూన్లు తీసుకొని నైటే నానేసి పెట్టుకోవాలి. మనకు మరుసటి రోజు మార్నింగ్ కల్లా మెత్తగా నానిపోతాయి, అందుకని నైటే నానేసుకోండి ఒక రెండు స్పూన్లు మెంతులు. నేను ఇక్కడైతే కన్నా నానేసి పెట్టినానండి నైటే. చూడండి, ఇక్కడైతే కన్నా నైటే నానేసి పెట్టినాను, మెత్తగా నానిపోయినాయి చూడండి. ఈ మాదిరిగా అయితే నానల్ల. రెండు స్పూన్లు తీసుకోండి సరిపోతుంది. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఒత్తుగా లాంగ్గా ఉంటే కన్నా డబల్ తీసుకోండి మెంతులు అయితే కన్నా. ఇక్కడ నా జుట్టుకు సరిపడా నేను రెండు స్పూన్లు తీసుకొని ఈ మాదిరిగా నానేసి పెట్టినాను. మనము నీళ్ళు అనేది కొద్దిగానే వేసుకోవాలి. ఇన్ని నీళ్ళు వేసుకొని నానేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఈ నీళ్ళు అనేది సపరేట్ చేయకూడదు. ఈ నీళ్ళతో పాటు ఏం చేయాలనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మెంతులు అయితే కనుక నాన్నాయి కదా, ఇవైతే ఫస్ట్ సపరేట్గా పెడదాం పక్కన. మెంతులు పక్కన పెట్టేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోవాలి. ఈ బౌల్ అయితే కనుక స్టీల్ బౌల్ తీసుకోండి. ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి లవంగాలు ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. ఒక్క స్పూన్ అనేది లవంగాలు వేసుకోండి. ఇక్కడ నేను చేత్తో అందాజుగా వేస్తా ఉన్నాను. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. లవంగాలు అయితే చాలా మంచిదండి మన జుట్టు ఒత్తుగా పెరగటానికి, అలాగే స్మూతీగా షైనీగా ఉంచుతుంది ఈ లవంగాలు అయితే కనుక. అందుకని ఒక్క స్పూన్ లవంగాలు వేసుకోండి. వచ్చేసి ఒక్క స్పూను, మీరు వాడే టీ పౌడర్ ఏదైనా పర్లేదండి, ఒక్క స్పూన్ అనేది టీ పౌడర్ అనేది వేసుకోండి. టీ పౌడర్ వేసేసుకున్నాక బిర్యానీ ఆకులు వచ్చేసి ఒక మూడు తీసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడైతే మనము ఈ బౌల్ని అయితే స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడకనియాల. మనము ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము, ఒక ముక్కాలు గ్లాస్ వచ్చేదాకా ఉడకనియాల. బౌల్ స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని, స్టవ్ అయితే కనుక ఎక్కువ ఐలేం అవసరం లేదు, కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాల. మనకు డికాషన్ అనేది మంచి కలర్గా వచ్చేదాకా ఉడకనియాల. సో చాంచేపు అయితే ఉడకనీయకూడదండి. మనం ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము, ముక్కాలు గ్లాస్ వచ్చేదాకా ఉడకనిచ్చే సరిపోతుంది. ఇక్కడైతే కన్నా ఉడుకు అనేది స్టార్ట్ అయింది చూడండి. స్పూన్ తీసుకొని ఈ మాదిరిగా కలిదిప్పుకోవాలి. కొంచెం బాగా ఈ మాదిరిగా కలిదిప్పుకుంటే సరిపోతుంది. ఫాస్ట్గానే ఉడికిపోతుందండి. డికాషన్ అనేది ఫాస్ట్గానే రెడీ అవుతుంది మనకు, ఎక్కువ కూడా టైం పట్టదు. స్పూన్తో ఈ మాదిరిగా కలిదిప్పుతూ ఉండాలి. మనకు చూడండి డికాషన్ అనేది కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. చూడండి బాగా ఉడికింది కదా. ఇంకొంచేపు అయితే ఉడకాలంతే. కొంచెం మీడియంలో పెట్టుకొని ఉడికిస్తే సరిపోతుంది, మనకు ఫాస్ట్గానే అయిపోతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా అయితే ఉడుకు అనేది స్టార్ట్ అవ్వాలి. మనకు కలర్ కూడా చూడండి డికాషన్ అనేది ఎంత బాగుందో. ఇక్కడైతే ఉడికిపోయిందండి. మనకు చూడండి డికాషన్ కూడా కలర్ అనేది మారింది. మనము ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము, ముక్కాలు గ్లాస్ అనేది వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము అంతా కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఒక ఫిల్టర్ తీసుకొని అంతా కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఈ డికాషన్ అంతా కూడా మనకు డికాషన్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ డికాషన్ అయితే కనుక రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కలంజి సీడ్స్ పౌడర్ అనేది ఒక స్పూన్ అనేది తీసుకోవాలి. కలంజి సీడ్స్ ఒకసారి బాగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఆ కలంజి సీడ్స్ పౌడర్ ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర కలంజి సీడ్స్ పౌడర్ లేకపోతే కలంజి సీడ్స్ను కొంచెం రోస్ట్ చేసి పౌడర్ చేసి జల్లెడ పట్టుకొని అప్పుడు ఆ పౌడర్ అనేది వేసుకోండి. ఇక్కడ నేను కలంజి సీడ్స్ పౌడర్ అనేది ఒక స్పూన్ వేసిన. సీకాయ పౌడర్ వచ్చేసి ఒక్క స్పూను, సీకాయ పౌడర్ కూడా ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. కలంజి సీడ్స్ పౌడరు చీకాయ పౌడర్ వేసుకున్నాక డికాషన్ అనేది హాఫ్ అనేది వేసుకోవాలి. ఇందులో హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి, ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే వేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ అనేది సపరేట్ సపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు హాఫ్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడైతే ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ మాదిరిగా తప్పకుండా ట్రై చేయండి, మీకు తెల్ల జుట్టు అనేది రాదు. అలాగే మీకు డాండ్రఫ్, హెయిర్ ఫాలింగ్ తగ్గి హెయిర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ అనమాట ఈరోజు అయితే కనుక. ఈ మాదిరిగా కలిపేసుకొని ఈ రెండు కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డికాషన్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసినాం కదా. మనం మెంతులు నానేసి పెట్టినాం కదా ఫస్ట్లో, ఆ మెంతులు ఆ నీళ్ళు అన్నీ కూడా చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలండి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం మళ్ళీ కూడా ఫిల్టర్ చేసుకోవడానికి అవ్వదు కాబట్టి ఎంత ఈలవుతుందో అంత మెత్తగా రుబ్బుకోవాలి. ఈ మాదిరిగా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో. మనం ఈ మాదిరిగా మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనము ఫిల్టర్ చేయాలని అవసరం కూడా ఉండదు. ఫిల్టర్ చేయాలంటే అవ్వదు కదా మెంతులు అయితే కనుక, అందుకని ఫిల్టర్ చేయాలని అవసరమే ఉండదు కాబట్టి మనం ఇంత ఎంత ఈలవుతుందో అంత మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుంది కదా. ఇనుం కడాయి అయితే తీసుకొని ఈ పేస్ట్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఈ మెంతుల పేస్ట్ అయితే కనుక మొత్తం నీట్గా నీట్గా మిక్సీ జార్లో ఉండేది కూడా అంతా కూడా తీసేసుకొని ఇనుం కడాయిలోకి అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. అలాగే మన వీడియోస్కి ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. అంతా కూడా మనం ఇనుం కడాయిలో వేసినాక కలంజి సీడ్స్ పౌడరు అలాగే సీకాయ పౌడరు మనము కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతా కూడా ఒకసారి ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. మనము కలంజి సీడ్స్ పౌడర్ వేసినాం కదా, అందుకు చూడండి ఎంత బ్లాక్గా మారిందో. ఈ మాదిరిగా అంతా కూడా కలిపేసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేయనట్టయితే కన్నా ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చూడండి ఈ మాదిరిగా అయితే కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని కొంచెంసేపు అనేది ఉడకబెట్టాలి. చాంచేపు అయితే ఉడకబెట్టకూడదు, ఒక రెండు నిమిషాలంతా ఉడకబెడితే సరిపోతుంది. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ అయితే కనుక. ఒక రెండు నిమిషాలు ఉడకబెడితే చాలండి, ఎక్కువ చాంచేపు ఏమో ఉడకబెట్టాలని అవసరం లేదు. మనం స్పూన్తో ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి, ఎందుకంటే మెంతులు కదా మనం వేసింది, అందుకని కొంచెం గట్టిగా అయిపోతుంది, లేదంటే అడుగు అంటుతుంది, వంటలు కడుతుంది. అందుకని స్పూన్తో ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి.
ఇక్కడ చూడండి, మనకైతే ఉడుకు అనేది స్టార్ట్ అయింది కదా. ఈ మాదిరిగా ఉడుకు స్టార్ట్ అయినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం సలార్ పెట్టుకోవాలి. ఈ మాదిరిగా ఒకసారి మళ్ళీ కూడా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని సలార్ పెట్టుకుందాం. మనకు వేడి అనేది ఉండకూడదు, పూర్తిగా సలారిపోవాలి. ఇది సలారిపోయే లోపల మనము ఒక ఇంగ్రిడియంట్స్ అనేది రెడీ చేద్దాం.
మనము
ఇప్పుడు డికాషన్ అనేది చేసినాం కదా, ఆ డికాషన్ రెండు భాగాలుగా చేసినాము. సో ఒక డికాషన్లో అయితే కనుక సీకా పౌడరు అలాగే కలంజీ సీడ్స్ పౌడర్ అనేది మిక్స్ చేసి మెంతులు పేస్ట్లు వేసి కలిపినాము. ఇక్కడ మనకు ప్లెయిన్ డికాషన్ ఉంది కదా, మనం కాంచి పెట్టిన డికాషన్. ఈ డికాషన్ అయితే మనం ఇప్పుడు షాంపూ లాగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలంటే క్లీనింగ్ షాంపూ అనేది వేసుకోండి. ఒక్కటైతే గన ఒక ప్యాకెట్ అనేది వేసుకోండి, ఒక్క స్పూనే ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర పెద్ద డబ్బా ఉంటే గన ఒక స్పూన్ అంతా వేసుకోండి. ఇందులో అయితే కనుక ఒక్క స్పూనే ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు ప్యాకెట్ కాబట్టి. అందుకని ఒక ప్యాకెట్ ఫుల్ వేసుకుంటా ఉన్నాను నేను ఫుల్ అయితే కనుక. షాంపూ వేసేసినాక విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకోండి, చాలా మంచిది. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా ఒకటి వేసేసుకోవాలి. కొద్దిగా ఒక కాల్ టీ స్పూన్ అంతా కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోండి. ఒక కాల్ టీ స్పూనే వేసుకోవాలి, ఎక్కువైతే అవసరం లేదు. కోకోనట్ ఆయిల్ కూడా వేసేసినాక మనం వేసిన ఇంగ్రిడియంట్స్ అన్నీ కూడా ఇందులో బాగా కలిసిపోయేలా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా పైకి అనేది మనకి ఈ మాదిరిగా నురుగు వచ్చేదాకా కలిదిప్పాలి. అప్పుడు అన్నీ కూడా ఇంగ్రిడియంట్స్ ఈ డికాషన్లో కలిసిపోతాయి. ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ మాదిరిగా అయితే బాగా కలిసిపోయింది కదా. కలిసిపోయినాక ఈ షాంపూని ఎలా మనం వాడుకోవచ్చు అనేది చెప్తాను. ఇప్పుడు ఈ షాంపూ అయితే పక్కన పెట్టేద్దాము. మనకి హెయిర్ డే అయితే సలార్ ఉంటుంది, హెయిర్ డే అయితే చూద్దాము. ఇదైతే పక్కన పెట్టేద్దాము. హెయిర్ డే చూడండి మనకు రెడీ అయిపోయింది. మనం మెంతులు ఉడకబెట్టి పెట్టినాం కదా, బ్లాక్గా మారింది, అలాగే చల్లగా అయిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకొని వేరే బౌల్ లెక్క అనేది మార్చుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా మారిందో. ఈ హెయిర్ డే వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఎందుకంటే నేను కూడా వాడినానండి, నాకైతే కనుక తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారింది, అలాగే హెయిర్ పోలింగ్ డాండ్రఫ్ అనేది తగ్గింది. ఇప్పుడైతే కనుక జుట్టు అనేది పెరుగుతూ ఉంది. అందుకని నాకు యూస్ఫుల్ అయింది కదా, మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. అందుకని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చునండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో అందుకని అందరూ కూడా ట్రై చేయండి. ఒకసారి ఈ మాదిరి కలిపేసుకొని ఇప్పుడు వేరే బౌల్ లెక్క అనేది మార్చుకుందాం.
ఒక బౌల్
బౌల్ అనేది తీసుకొని మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి.
నీట్గా అంతా కూడా వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం కూడా వేస్ట్ అనేది చేయొద్దండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఇందులో మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. మెంతులు మనం అలాగే డికాషన్ అనేది వేసినాము, తర్వాత మనము సీకాయ పౌడరు, కలంజీ సీడ్స్ పౌడరు అన్నీ కూడా వేసినాం కాబట్టి మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో మంచి గుణాలు అనేది ఉంటాయి. అందుకని కొంచెం కూడా వేస్ట్ చేయకుండా మొత్తం కూడా ఒక బౌల్లోకి అనేది తీసుకోవాలి. మన జుట్టు పెరగటానికి అలాగే తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారటానికి మంచిగా ఉపయోగపడుతుంది. మంచి పోషకాలు అయితే ఉంటాయి ఈ హెయిర్ డైలు అయితే కన్నా. అందుకని కొంచెం కూడా వేస్ట్ అనేది చేయొద్దు. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది. ఇదే మాదిరిగా మన జుట్టు కూడా వచ్చిందనమాట. ఇందులో మీరు కావాలంటే ఎగ్ వైట్ కూడా వేసుకోవచ్చునండి. సో నేనైతే ఎగ్ వైట్ అయితే వేయలేదు. మీరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే కనుక వేసుకోండి, చాలా మంచిది. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. జుట్టుకైతే కన్నా మొదల్లో నుంచి అప్లై చేయాలండి ఈ హెయిర్ డే అయితే కన్నా. సో మొదల్లో నుంచి మనం అప్లై చేసినామంటే మనకు జుట్టు పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది అనమాట. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా మొత్తం కూడా జుట్టుకు అనేది అప్లై చేసేయండి. ఈ హెయిర్ డే వచ్చేసి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చునండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జుట్టుకు అంతా కూడా ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసుకోండి.
అంతా కూడా
ఇక్కడ చూడండి, వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసేయాల, ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేయండి. మొత్తం కూడా అప్లై చేసేసినాక కరెక్ట్గా ఒక మూడు గంటల సేపు ఉన్నియాల. మూడు గంటల సేపు ఉన్నిచ్చి తర్వాత మనం ఒక షాంపు అనేది రెడీ చేసినాం కదా, ఆ షాంపుతో అనేది వాష్ చేయాల. కరెక్ట్గా ఈ మాదిరిగా అప్లై చేసినాక ఒక మూడు గంటల సేపు అనేది ఉన్నియాల. తర్వాత ఏం చేయాలనేది అప్లై చేసేసుకొని ఒక మూడు గంటల సేపు ఉన్నిచ్చినాక మనం వాష్ చేసేటప్పుడు ఈ షాంపుతో అనేది వాష్ చేయాల.
అంతా అయితే.
ఈ షాంపుతో వాష్ చేసినారంటే మీకు తొందరగా రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే తొందరగా జుట్టు అనేది రాలటం తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది రాకుండా ఉంటుంది. సో విపరీతంగా జుట్టు అనేది పెరుగుదల అనేది ఉంటుంది. తప్పకుండా ఈ షాంపుతోనే ట్రై చేయండి మీరు వాష్ చేసేటప్పుడు. సో మనము ఎలాగైనా డికాషన్ అనేది కాంచుతాము. డికాషన్ అనేది కొద్దిగా ఎక్కువ చేసుకుంటే ముక్కాలు గ్లాస్ అనేది డికాషన్ వచ్చేట్టుగా మనం చూసుకుంటే కన్నా హాఫ్ మనము మామూలుగా మెంతులు వేసుకోవడానికి, హాఫ్ ఈ మాదిరిగా షాంపూ లాగా తయారు చేసుకోవడానికి సరిపోతుంది. ఒక్క గ్లాస్ నీళ్ళు అనేది వేసుకొని తర్వాత మనకు ముక్కాలు గ్లాస్ వచ్చేదాకా డికాషన్ అనేది కాంచుకొని హాఫ్ ఆఫ్ చేసుకుంటే మనకు షాంపూ అనేది ఇంత రెడీ అవుతుంది అనమాట. ఈ షాంపూతోనే మీరు హెయిర్ డే అనేది వాష్ చేయాలి, అప్పుడు మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ఈ మాదిరిగా వారానికి రెండు సార్లు ట్రై చేయండి, అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది.
ఇది వచ్చేసి అయితే.
తప్పకుండా ఈ రెమెడీ అనేది ట్రై చేయండి. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.